ఉత్తరాఖండ్లోని కలియర్ షరీఫ్ హజ్రత్ సాబ్రే పాక్ రహ్మతుల్లాహ్ అలైహ్ గారి పవిత్ర స్థలం. ఈ స్థలంలో హజ్రత్ సాబ్రే పాక్ గారు 12 సంవత్సరాల పాటు నిరంతరంగా అల్లాహ్ యొక్క ఇబాదత్, ఆరాధన చేశారు. ఈ సమయంలో వారు ఆహారం తినలేదు, నీరు తాగలేదు, ఒక్క క్షణం కూడా కూర్చోలేదు. ఈ వీడియోలో మనం హజ్రత్ సాబిర్ పాక్ రహ్మతుల్లాహ్ అలైహ్ గారి పూర్తి జీవిత చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని ప్రారంభిద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే స్థలం చాలా విశిష్టమైనది. పవిత్రత మరియు ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి చెందిన కలియర్ షరీఫ్. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. హజ్రత్ సాబిర్ పాక్ గారి జననం 1196 ఈసవిలో జరిగింది. ఆయన జీవితకాలం 95 సంవత్సరాలు. ఆయన పూర్తి పేరు సయ్యద్ అలావుద్దీన్ అలీ అహ్మద్ గిలానీ సాబిర్ కళ్యారి కలందరి చిష్తి రహ్మతుల్లాహి అలైహి. ఆయన జననం ఆఫ్ఘనిస్తాన్లోని హర్దాయ్ నగరంలో జరిగింది. ఆయన తండ్రి పేరు హజ్రత్ సయ్యద్ అబ్దుల్ రహీం గిలానీ రహ్మతుల్లాహి అలైహి. వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వారసులో ఒకరు. సుబ్హానల్లాహ్. ఆయన తల్లి పేరు హజ్రతా జమీలా ఖాతూన్. ఆమె హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ మసూద్ గంజేశకర్ గారి సోదరి. సాబిర్ పాక్ గారు జన్మించినప్పుడు వారి తల్లిదండ్రులు ఆయనకు అలీ అహ్మద్ అని పేరు పెట్టారు. ఆయన తల్లి ఆప్యాయంగా అలీ అహ్మద్ అని పిలిచేవారు. కాని తండ్రిగారు ఆయనను అలావుద్దీన్ అని పిలిచేవారు. సాబిర్ పాక్ గారికి కేవలం 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వారి తండ్రి హజ్రత్ సయ్యద్ అబ్దుల్ రహీం గిలానీ రహ్మతుల్లాహి అలైహి గారిని కోల్పోయారు. తండ్రి మరణం తర్వాత వారి తల్లి కుటుంబ సభ్యులతో కలిసి సాబిర్ పాక్ను బాగ్దాద్ షరీఫ్కు తిరిగి తీసుకెళ్లారు. సాబిర్ పాక్ గారికి 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వారి తల్లి ఆయనను పాక్పటాన్ అనే ప్రస్తుత పాకిస్తాన్లోని నగరానికి తీసుకెళ్లారు. అక్కడ హజ్రత్ సయ్యద్నా బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి నివసించేవారు. బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ గారు సాబిర్ పాక్ గారి నిజమైన మామ కావడం గమనించదగ్గ విషయం. వారి తల్లి తన సోదరుడిని కలిసినప్పుడు, ఓ ఫరీద్, ఇతను నా కొడుకు అలీ అహ్మద్. వీడు నీతో ఉండి చదువుకోవాలని, నీవు వీడిని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. వీడు ఇంకా చిన్న పిల్లవాడు, వీడిని జాగ్రత్తగా చూసుకో అని అన్నారు. ఈ మాటలు విన్న బాబా ఫరీద్, నా సోదరి అలీ అహ్మద్ మాత్రమే కాదు, నీవు కూడా నా దగ్గర ఉండు, నేను మీ ఇద్దరినీ చూసుకుంటాను అని అన్నారు. అయితే వారి తల్లి, ఫరీద్, నేను ఇక్కడ నివసించలేను, కాని నా పిల్లవాడు ఈ వాతావరణానికి అలవాటు అయ్యే వరకు నేను వెళ్ళను అని సమాధానమిచ్చారు. కాలక్రమేణా సాబిర్ పాక్ గారి శిక్షణ మరియు పెంపకం ప్రారంభమైంది. సాధారణంగా బాలురు 7 సంవత్సరాలలో పూర్తి చేయాల్సిన కోర్సును సాబిర్ పాక్ గారు కేవలం 2 సంవత్సరాలలోనే పూర్తి చేశారు. ఇది వారి అసాధారణ ప్రతిభకు నిదర్శనం. వారి తల్లి బాబా ఫరీద్తో మాట్లాడుతూ, నా పిల్లవాడు చాలా సిగ్గుపడతాడు, వాడిని తినమని తాగమని చెప్పాలి, దయచేసి వాడిపై ప్రత్యేక శ్రద్ధ వహించు అని కోరారు. ఈ విధంగా వారి విద్య మరియు ఆధ్యాత్మిక పెంపకం ప్రారంభమైంది. ఇదే వారి తరువాతి గొప్పతనానికి ఆధారమైంది. సాబిర్ పాక్ గారి తల్లి బాబా ఫరీద్ గారిని కలిసినప్పుడు తమ కొడుకు బాధ్యత గురించి ప్రస్తావించారు. బాబా ఫరీద్ వెంటనే సాబిర్ పాక్ గారికి సందేశం పంపి, కుమారా, ఈ రోజు నుండి మేము నీకు లంగర్ఖానా బాధ్యతను అప్పగిస్తున్నాము. అక్కడ ఉండి ప్రజలకు ఆహారం పంచు అని చెప్పారు. దీని తర్వాత వారి తల్లి అక్కడి నుండి వెళ్ళిపోయారు మరియు లంగర్ఖానా బాధ్యత సాబిర్ పాక్ గారికి అప్పగించబడింది. సాబిర్ పాక్ గారు ప్రతిరోజూ తమ మామ హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి గారి వద్ద విద్యను అభ్యసించి ఆ తర్వాత కమ్యూనిటీ కిచెన్కు వెళ్లి ప్రజలకు ఆహారం పంచేవారు. ఈ క్రమం 12 సంవత్సరాల పాటు నిరంతరం కొనసాగింది. 12 సంవత్సరాల తర్వాత వారి తల్లి సాబిర్ పాక్ గారిని కలవడానికి పాక్పటాంకు తిరిగి వచ్చారు. మొదట వారు తమ సోదరుడు బాబా ఫరీద్ గారిని కలిశారు. ఆ తర్వాత నా కొడుకును కలవాలనుకుంటున్నాను అని అన్నారు. సాబిర్ పాక్ గారు తమ తల్లిని కలవడానికి వచ్చినప్పుడు వారి తల్లి తన కొడుకు శరీరాన్ని చూసి తీవ్రంగా బాధపడ్డారు. ఆయన శరీరం పూర్తిగా ఎండిపోయింది, ఎముకలు స్పష్టంగా కనిపించాయి. తమ కొడుకు అలాంటి స్థితిలో ఉండటం చూసి తల్లి దుఃఖంతో బాబా ఫరీద్ గారితో, నీవు నా కొడుకుకు ఏం చేశావు? అతనికి ఆహారం ఇచ్చావా అని అడిగారు. ఈ మాటలు విన్న బాబా ఫరీద్, ఓ నా సోదరి, అలా కాదు. నేను అలీ అహ్మద్కు లంగర్ఖానా బాధ్యత అప్పగించాను. తద్వారా అతను ప్రజలకు ఆహారం పంచడంతో పాటు కడుపు నిండా తినవచ్చు అని అన్నారు. తర్వాత బాబా ఫరీద్ సాబిర్ పాక్ గారిని, కుమారా, నీవు ఆహారం తినలేదా అని అడిగారు. సాబిర్ పాక్ గారు మర్యాదగా సమాధానమిచ్చారు. మీరు నన్ను లంగర్ఖానాలో ఆహారం పంచమని మాత్రమే చెప్పారు, తినమని చెప్పలేదు. ఈ మాటలు విని బాబా ఫరీద్, అయితే నీవు ఏమి తిన్నావు అని అడిగారు. సాబిర్ పాక్ గారు సమాధానమిచ్చారు. నేను 4-5 రోజులు ఆకలితో ఉండి నీళ్లు మాత్రమే తాగేవాడిని. ఆకలి భరించలేనప్పుడు అడవికి వెళ్లి అక్కడి ఆకులను తినేవాడిని. ఈ విధంగా నేను 12 సంవత్సరాలు గడిపాను. ఈ మాటలు విన్న బాబా ఫరీద్ గారు భావోద్వేగానికి లోనై, అలీ అహ్మద్, నీవు నిజమైన సాబిర్ అంటే సహనశీలి అని అన్నారు. అప్పటి నుండి అలీ అహ్మద్ గారికి సాబిర్ అనే బిరుదు ఇవ్వబడింది మరియు ఈ పేరు బాగా ప్రాచుర్యం పొందింది. ప్రజలు ఆయనను ఆయన అసలు పేరు కంటే సాబిర్ పాక్ అనే పేరుతో తెలుసుకోవడం ప్రారంభించారు. సాబిర్ పాక్ గారు పెద్దయ్యాక, అంటే దాదాపు 23 సంవత్సరాల వయసులో ఆయన తల్లి ఆయనను కలవడానికి వచ్చారు. ఆ సమయానికి ఆయన వివాహ వయస్సులో ఉన్నారు. కాబట్టి ఆయన తల్లి బాబా ఫరీద్ గారితో తమ కొడుకును ఆయన చిన్న కుమార్తెకు వివాహం చేయాలని సూచించారు. ఈ సందర్భంలో బాబా ఫరీద్ గారు, సాబిర్ పాక్ గారు ఫనాఫిల్లా స్థితికి చేరుకోబోతున్నారు, కాబట్టి ఈ వివాహం సాధ్యం కాదు, అంటే ఆయన ప్రపంచంతో సంబంధాన్ని ముగించబోతున్నారు అని చెప్పారు. కాని తల్లి మరియు సోదరి పదే పదే పట్టుబట్టడంతో బాబా ఫరీద్ ఈ వివాహం జరిపించారు.
వివాహం తర్వాత సాబిర్ పాక్ గారు మొదటిసారి తమ భార్యను చూసినప్పుడు ఆమె కాలిపోయిందని చెప్పబడింది. ఈ విషయం తరచుగా ఖవ్వాలీలు మరియు కథలలో ప్రస్తావించబడింది. కాని వాస్తవంలో ఇది ఏ ప్రామాణిక పుస్తకంలోనూ లేదు. సాబిర్ పాక్ గారి భార్య హజ్రత్ బీబీ షరీఫా ఒక సాధారణ మహిళ కాదు. ఆమె స్వయంగా ఒక వాలియా మరియు హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ గారి కుమార్తె. అంతేకాక ఆమె హజ్రత్ ఫారూఖే ఆజం రదియల్లాహు అన్హు గారి వంశీకులు. కాబట్టి సాబిర్ పాక్ గారి చూపులతో ఆమె కాలిపోయిందని లేదా బూడిదైపోయిందని చెప్పడం ఆమెను అవమానించడమే అవుతుంది. వివాహం తర్వాత కూడా సాబిర్ పాక్ గారు ఒక ప్రత్యేక గదిలో ఉండి ఎల్లప్పుడూ అల్లాహ్ యొక్క జికిర్లో మునిగ ఉండేవారు. ఒకరోజు బాబా ఫరీద్ గారు ఆ గది దాటి వెళుతుండగా లోపల నుండి ఏడుపు శబ్దాలు వినిపించాయి. ఆయన లోపలికి వెళ్లి కారణం అడిగినప్పుడు సాబిర్ పాక్ గారు సమాధానమిచ్చారు. అల్లాహ్ నన్ను ప్రపంచం నుండి వేరు చేశాడు. ఇప్పుడు AuliyaAllah మరియు రిజాలుల్ గైబ్ మాత్రమే నన్ను కలవగలరు. ఈ మాటలు విన్న బాబా ఫరీద్, ఈ వివాహం జరగకూడదని నేను ముందే నీ తల్లికి చెప్పాను, కానీ ఆమె వినలేదు అని అన్నారు. దీని తర్వాత హజ్రత్ బీబీ షరీఫా రహ్మతుల్లాహి అలైహా తమ జీవితాంతం ఏకాంతంలో గడిపారు మరియు ఆమె కూడా పూర్తి వాలియా అయ్యారు. మరోవైపు సాబిర్ పాక్ గారు ఎల్లప్పుడూ ఫనాఫిల్లా స్థితిలోనే ఉండేవారు. కొన్నాళ్లకు ఆయన తల్లి కూడా మరణించారు. ఒక రాత్రి హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి గారు కలలో హజ్రత్ ఖ్వాజా కుతుబుద్దీన్ భక్తియార్ కాకి రహ్మతుల్లాహి అలైహి గారిని తమ దగ్గరకు రావడం చూశారు. ఖ్వాజా కుతుబుద్దీన్ గారు బాబా ఫరీద్ గారి మరియు హజ్రత్ సాబిర్ పాక్ గారి చేతులను పట్టుకుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆస్థానానికి తీసుకెళ్లారు. అక్కడ చేరినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాబిర్ పాక్ గారిని తమ దగ్గరకు పిలిచి తమ చేతిని ఆయన వీపుపై ఉంచి హాజా వలియుల్లా అంటే ఇతను అల్లాహ్ యొక్క వలీ అని ప్రకటించారు. అల్లాహు అక్బార్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా సాబిర్ పాక్ గారిని అల్లాహ్ యొక్క వలిగా ప్రకటించడం వారి గొప్పతనానికి నిదర్శనం. శత్రువు ఎంతగా తిరస్కరించినా ప్రవక్త గారు అల్లాహ్ యొక్క వలిగా ప్రకటించిన వ్యక్తి నిజమైన వలిగానే ఉంటాడు. మేము ప్రవక్త గారి మాటలను విశ్వసిస్తాము మరియు సాబిర్ పాక్ గారు అల్లాహ్ యొక్క వలి అనే వాస్తవాన్ని అంగీకరిస్తాము. ఈ కల తర్వాత మరుసటి రోజు బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి గారు హజ్రత్ సాబిర్ పాక్ గారిని పిలిచి ఒక ఎత్తైన ప్రదేశంలో కూర్చోబెట్టి తమ ఖిలాఫత్ మరియు అనుమతితో ఆశీర్వదించారు. అలాగే కలియా షరీఫ్ యొక్క విలాయత్ను ఆయనకు అప్పగించి ఇప్పుడు అక్కడికి బయలుదేరు అని ఆదేశించారు. హజ్రత్ సాబిర్ పాక్ గారు కలియర్ షరీఫ్కు చేరినప్పుడు అక్కడి వాతావరణం విచిత్రంగా ఉంది. నేటికి కొన్ని సమాజాలలో కనిపించే ఉన్నత తక్కువ వివక్షలాగే అక్కడి ధనిక ముస్లిం భూస్వాములు మరియు జాగీర్దార్లు పేదలను అణచివేశారు. ఉన్నత కులాల వారు తక్కువ కులాల వారిని సమానంగా చూడలేదు. వారిని వివిధ రీతుల్లో వేధించారు. ఈ వివక్ష అక్కడి ముస్లింలలోనే ఉంది. ధనవంతులు మరియు పేదలు ముస్లింలే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ వివక్షను అంతం చేయడానికి వచ్చారు.
ఏ మానవుడు పెద్దవాడు లేదా చిన్నవాడు కాదు. అల్లాహ్ దృష్టిలో మంచి మార్గంలో నడిచేవాడే గొప్పవాడు అని ఆయన చెప్పారు. ఈ సందేశంతో సాబిర్ పాక్ గారు కలియర్ షరీఫ్కు వచ్చారు. అక్కడ చేరిన తర్వాత సాబిర్ పాక్ గారు మసీదులో తమను హజ్రత్ బాబా ఫరీద్ గారు పంపినట్లు ప్రకటించి తమను బాబా ఫరీద్ గారి ఖలీఫాగా ప్రకటించారు. ఈ ప్రకటన తర్వాత చాలామంది పేదలు ఆయన వద్దకు రావడం ప్రారంభించారు మరియు ఆయన వారికి సేవ చేయడం మొదలుపెట్టారు. ప్రజలు సాబిర్ పాక్ గారికి దగ్గరవుతుండగా అక్కడి ఖాజీ కయాముద్దీన్ ఆందోళన చెందాడు. అతను భయపడ్డాడు. ప్రజలు సాబిర్ పాక్ గారి వద్దకు వెళితే భూస్వాముల పాలన ప్రమాదంలో పడుతుంది అని. కాబట్టి ఖాజీ జాగీర్దార్లను రెచ్చగొట్టి మీరు సాబిర్ పాక్ గారి వద్దకు వెళితే మీకు మంచిది కాదు అని బెదిరించాడు. ఈ కారణంగా కొంతమంది పేదలు భయపడి సాబిర్ పాక్ గారి నుండి దూరంగా వెళ్ళిపోయారు. అయినప్పటికీ సాబిర్ పాక్ గారు వారికి సేవ చేస్తూ ప్రజల మధ్య ఉన్న తేడాలను సమం చేయడానికి తమ ప్రయత్నాలను కొనసాగించారు. ఈ పరిస్థితులన్నీ చూసిన సాబిర్ పాక్ గారు హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ గారికి లేఖ రాశారు. హుజూర్, ఇక్కడి ఖాజీ అల్లర్లు సృష్టిస్తున్నాడు. ప్రజలు నన్ను బాబా ఫరీద్ గారి ఖలీఫాగా అంగీకరించడానికి సిద్ధంగా లేరు అని తెలియజేశారు. ఆ లేఖను బాబా ఫరీద్ గారికి పంపించారు. ఆ లేఖ చదివిన తర్వాత బాబా ఫరీద్ గారు ఖాజీకి సమాధాన లేఖ రాసి తిరిగి పంపించారు. సాబిర్ పాక్ గారు ఆ లేఖను చదివి ఖాజీకి పంపించారు. దీనితో భవిష్యత్తులో వచ్చే పరిస్థితులను నిర్ణయించే ఒక పరిణామం మొదలైంది. మూడవసారి హజ్రత్ సాబిర్ పాక్ గారు బాబా ఫరీద్ గారికి లేఖ రాశారు. బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ గారు సమాధానంగా, మేము కలీర్ను మీకు అప్పగించాము, ఇప్పుడు మీకు కావలసినది చేయండి అని చెప్పారు. ఈ సందేశం అల్లాహ్ యొక్క తీర్పు సమయం దగ్గరగా వచ్చినట్లు సూచించింది. శుక్రవారం రోజు హజ్రత్ సాబిర్ పాక్ గారు మసీదుకు వెళ్లారు. ఖాజీ సాధారణంగా కూర్చునే ప్రదేశంలో కూర్చున్నారు మరియు పేద ప్రజలు మసీదు మొదటి వరుసలో కూర్చున్నారు. ఖాజీ మరియు ధనిక భూస్వాములు మసీదులోకి ప్రవేశించినప్పుడు వారు సాబిర్ పాక్ గారిని మరియు పేదలను వెనక్కి నెట్టడం మొదలెట్టారు. సాబిర్ పాక్ గారు, ఇది అల్లాహ్ యొక్క ఇల్లు, ఇక్కడ అందరూ సమానంగా ఉండాలి అని చెప్పారు. అయితే ఖాజీ సాబిర్ పాక్ గారిని మరియు ఆయన అనుచరులను మసీదు నుండి బలవంతంగా బయటకు పంపాలని ఆదేశించాడు. ప్రార్థనలు ప్రారంభమైనప్పుడు సాబిర్ పాక్ గారు మసీదు వైపు చూస్తూ, ఓ మసీదు, ఈ ప్రజలు సజ్జా చేస్తున్నప్పుడు నీవు ఏమి చేస్తున్నావు? నీవు కూడా సజ్జా చేస్తున్నావా అని అన్నారు. ఈ మాటలు చెప్పగానే మసీదు మొత్తం కూలిపోయింది. ఇది సజ్జా చేసినట్లు సూచించబడింది. ఖాజీ, భూస్వాములు మరియు ధనవంతులందరూ మసీదు పైకప్పు కింద పాతిపెట్టబడి మరణించారు. త్వరలోనే కలియర్ షరీఫ్ మొత్తం వ్యాధి వ్యాప్తి చెందింది. అడవులు మంటల్లో చిక్కుకున్నాయి. ప్రజలు వ్యాధులతో చనిపోవడం ప్రారంభించారు మరియు గ్రామం నుండి పారిపోయారు. ఆ ప్రాంతం క్షణాల్లో నిర్మానుష్యమైంది.
ఇప్పుడు హజ్రత్ సాబిర్ పాక్ గారు మాత్రమే అక్కడ ఒంటరిగా మిగిలిపోయారు. మండుతున్న అడవి మధ్యలో ఒక రాతిపై నిలబడి ఆయన అల్లాహ్ను ప్రార్థించారు. ఈ సంఘటన మొత్తం ప్రపంచానికి ఆయన అద్భుత శక్తిని నిరూపించింది. హజ్రత్ సాబిర్ పాక్ గారు 12 సంవత్సరాల పాటు ఒకే చోట నిలబడి అల్లాహ్ను ఆరాధించారు. ఈ సమయంలో ఆయన ఎలాంటి ఆహారం తీసుకోలేదు, నీళ్లు తాగలేదు, ఎప్పుడూ కూర్చోలేదు. ఆయన నిరంతరం ఆరాధనలో మునిగిపోయారు. ఈ 12 సంవత్సరాల కాలం ఆయన చేసిన గొప్ప అద్భుతాలలో ఒకటిగా నిలిచింది. ఇది అల్లాహ్ యొక్క సంకల్పం మరియు శక్తి ద్వారా మాత్రమే సాధ్యమైన విషయం. 12 సంవత్సరాల తీవ్రమైన ఆరాధన తర్వాత ఒకరోజు హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి గారు తమ శిష్యులతో కలిసి కూర్చుని ఉన్నారు. ఆయన, నా సాబిర్ యొక్క ఉపవాసాన్ని ఎవరు విరమింపజేస్తారు అని అడిగారు. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు హజ్రత్ సయ్యద్ షంషుద్దీన్ తుర్క్ అనే యువకుడు లేచి నిలబడి, హుజూర్, నేను కలియర్ షరీఫ్కు వెడతాను అని అన్నారు. బాబా ఫరీద్ గారు ఇంతకు ముందు షంషుద్దీన్ తుర్క్ను తమ శిష్యుడిగా స్వీకరించలేదు. అయితే ఈ సందర్భంలో ఆయన ఉద్దేశం నెరవేరబోతుందని తెలుసుకుని, ఇప్పుడు నీ విధి నా సాబిర్తోనే ఉంది అని అన్నారు. ఈ మాటలు చెబుతూ బాబా ఫరీద్ గారు షంషుద్దీన్ తుర్క్ను పిలిచి, నీవు కలియర్ షరీఫ్కు చేరుకున్న వెంటనే సాబిర్ పాక్ ముందు నేరుగా నిలబడకు, ఆయన కూర్చునే వరకు లేదా నీకు సూచన ఇచ్చే వరకు వేచి ఉండు అని హితవు పలికారు. అంతేకాక బాబా ఫరీద్ గారు షంషుద్దీన్కు ప్రార్థనతో ఆశీర్వదించిన నూనెను ఇచ్చి, ఇది నీకు ఉపయోగపడుతుంది, దీన్ని జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పారు. తర్వాత బాబా ఫరీద్ గారు హజ్రత్ అలీ మదద్ను ఆదేశించి, షంషుద్దీన్ తుర్క్ను సురక్షితంగా కలియర్ షరీఫ్కు తీసుకెళ్ళు అని చెప్పారు. ఇంతకు ముందు హజ్రత్ అలీ మదద్ బాబా ఫరీద్ గారి లేఖలను సాబిర్ పాక్ గారికి అందజేశారు. ఇప్పుడు ఆయన హజ్రత్ షంషుద్దీన్ తుర్క్తో కలిసి కలియర్ షరీఫ్కు ప్రయాణం ప్రారంభించారు. హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ రహ్మతుల్లాహి అలైహి కలియర్ షరీఫ్కు చేరుకున్నప్పుడు హజ్రత్ సాబిర్ పాక్ గారు 12 సంవత్సరాలుగా అల్లాహ్ యొక్క ఆరాధనలో నిమగ్నమై నిలబడి ఉన్నారు. ఆ సమయంలో షంషుద్దీన్ తుర్క్ ఆయన వెనుక నిలబడి ఖురాన్ పారాయణం చేయడం ప్రారంభించారు. చాలా సంవత్సరాల తర్వాత వేరొకరి గొంతులో ఖురాన్ చదవడం విన్న సాబిర్ పాక్ గారు తమ ఆరాధన స్థితి నుండి బయటకు వచ్చి వెనక్కు తిరిగి, నా వెనుక నిలబడి ఖురాన్ చదవవద్దు, బదులుగా నా కుడివైపుకు రా అని అన్నారు. హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ సాబిర్ పాక్ గారి ఆజ్ఞ ప్రకారం ఆయన కుడివైపుకు వచ్చి ఖురాన్ పారాయణం కొనసాగించారు. షంషుద్దీన్ తుర్క్ టర్కీ నుండి వచ్చినవారు కావడంతో అక్కడి ప్రజలు మధురమైన స్వరంతో ఖురాన్ చదవడంలో ప్రసిద్ధి చెందారు. అందుకే ఆయన మరింత అందంగా, మధురంగా ఖురాన్ చదవడం ప్రారంభించారు. సాబిర్ పాక్ గారు ఆయన పారాయణాన్ని విని ఎంతో ఆనందించి, చదవడం కొనసాగించు, నేను ఇంకా వినాలనుకుంటున్నాను అని అన్నారు. కొంత సమయం తర్వాత షంషుద్దీన్ తుర్క్ అకస్మాత్తుగా చదవడం ఆపివేశారు. సాబిర్ పాక్ గారు, నీవు ఎందుకు ఆగపోయావు అని అడిగారు.
షంషుద్దీన్ తుర్క్ మృదువుగా, హుజూర్, నిలబడటం వల్ల నా కాళ్లలో నొప్పి వచ్చింది, కూర్చోవాలని అనుకుంటున్నాను అని చెప్పారు. ఈ మాటలు విన్న సాబిర్ పాక్ గారు, సరే కూర్చో అని అన్నారు. కాని షంషుద్దీన్ తుర్క్ భక్తితో, హుజూర్, మీరు నిలబడి ఉన్నప్పుడు నేను కూర్చోవడం ఎలా సాధ్యం? మీరు ముందు కూర్చోండి, తర్వాత నేను కూర్చుంటాను అని అన్నారు. ఈ మాటలు విని సాబిర్ పాక్ గారు, సరే, నీవు చాలా అందంగా ఖురాన్ చదువుతున్నావు, నేను ఇంకా వినాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కూర్చోవడానికి నాకు మద్దతు అవసరం అని చెప్పారు. హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ సాబిర్ పాక్ గారికి మద్దతు ఇచ్చి ఒక చెట్టుకు ఆనుకుని కూర్చోబెట్టారు. 12 సంవత్సరాల తర్వాత సాబిర్ పాక్ గారు మొదటిసారి కూర్చున్నప్పుడు ఆయన శరీరంలో బలహీనత కనిపించింది. తర్వాత ఆయన మళ్లీ షంషుద్దీన్ను ఖురాన్ చదవడం కొనసాగించమని కోరారు. షంషుద్దీన్ తుర్క్ చదవడం కొనసాగించిన కొంత సమయం తర్వాత మళ్లీ ఆగిపోయారు. సాబిర్ పాక్ గారు, ఇప్పుడు ఎందుకు ఆగావు అని అడిగారు. షంషుద్దీన్ తుర్క్, హుజూర్, సాయంత్రం అవుతోంది, నేను పాక్పటంకు తిరిగి వెళ్ళాలి అని చెప్పారు. 12 సంవత్సరాల తర్వాత సాబిర్ పాక్ గారు తమ పీరో ముర్షిద్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ గారి నగరం పాక్పటన్ అనే పేరు వినగానే ఆయన కళ్ల నుండి కన్నీళ్లు కారసాగాయి. ఆయన తీవ్ర ఆరాటంతో, నీవు నా పీర్ మరియు ముర్షిద్ నగరం నుండి వచ్చావా అని అడిగారు. షంషుద్దీన్ తుర్క్, అవును హుజూర్, నేను మీ పీరో ముర్షిద్ నగరం నుండి వచ్చాను. నిజానికి వారే నన్ను మీ వద్దకు పంపారు అని సమాధానమిచ్చారు. తర్వాత ఆయన సాష్టాంగ నమస్కారం చేసి, మీరు నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి, తద్వారా నేను ఇక్కడే ఉంటాను, లేదా నన్ను తిరిగి వెళ్ళడానికి అనుమతించండి అని వేడుకున్నారు. సాబిర్ పాక్ గారు ఈ మాటలు విని, లేదు, నీవు నాతోనే ఉండు, నీవు నా విధి కుమారుడివి అని అన్నారు. ఈ మాటలు సాబిర్ పాక్ గారి ఆధ్యాత్మిక ఆత్మీయతను మరియు భావోద్వేగాన్ని ప్రతిబింబిస్తాయి. తర్వాత హజ్రత్ అమీర్ ఖుస్రో రహ్మతుల్లాహి అలైహి కలియర్ షరీఫ్కు చేరుకున్నారు. సాబిర్ పాక్ గారు ఆయనను ప్రేమతో, గౌరవంతో స్వాగతించారు. హజ్రత్ అమీర్ ఖుస్రో తమ ప్రసిద్ధ కవిత్వం మరియు కలాంను సాబిర్ పాక్ గారి ఆస్థానంలో సమర్పించారు. ఈ కవిత్వంలో దైవిక ప్రేమ, ఇష్కే ఇలాహి మరియు సూఫీ తత్వం యొక్క సుగంధం వెదజల్లింది. సాబిర్ పాక్ గారు ఈ కలాంను విని ఎంతో ఆనందించారు. సాబిర్ పాక్ గారు తమ రచనలను కూడా అమీర్ ఖుస్రోతో పంచుకుని దైవిక ప్రేమ మరియు ఆధ్యాత్మిక ఆశీస్సులను అందించారు. ఈ క్షణం ఇద్దరు గొప్ప సూఫీ సిద్ధాంతుల సమావేశం మాత్రమే కాదు, దైవిక ప్రేమ మరియు సూఫీ తత్వానికి అసమానమైన ఉదాహరణగా నిలిచింది. సాబిర్ పాక్ గారు పగటిపూట తమ శిష్యులకు బోధనలు చేస్తూ రాత్రిపూట అల్లాహ్ యొక్క ఆరాధనలో మరియు ప్రార్థనలలో మునిగిపోతూ ఉండేవారు. ఆయన అద్భుతాలు మరియు ఆధ్యాత్మిక శక్తులు దూరదూరాలకు ప్రసిద్ధి చెందాయి. దీనితో ప్రజలు మళ్లీ కలియర్ షరీఫ్కు రావడం ప్రారంభిస్తారు.
సాబిర్ పాక్ గారి ఆధ్యాత్మిక నియమం ఇలా ఉండేది: ఇషా నమాజు తర్వాత నుండి ఫజ్ర్ వరకు ఈ సమయం నీ ఆరాధన మరియు అల్లాహ్ యొక్క స్మరణ కోసం. ఈ సమయంలో ఎవరూ నీ దగ్గరకు రాకూడదు. ఈ సమయంలో హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ సాబిర్ పాక్ గారి వద్దకు వచ్చి ఆయనను వుజూ చేయమని కోరేవారు. అప్పుడు సాబిర్ పాక్ గారు అల్లాహ్ యొక్క ఆరాధనలో మునిగిపోతూ ఉండేవారు. హజ్రత్ నిజాముద్దీన్ ఔలియా మరియు హజ్రత్ సాబిర్ పాక్ మధ్య ఉన్న గాఢమైన ప్రేమ మరియు ఆధ్యాత్మిక ఐక్యత సూఫీ సంప్రదాయంలో ఒక అద్భుతమైన ఉదాహరణ. ఇద్దరూ హజ్రత్ బాబా ఫరీదుద్దీన్ గంజే షకర్ రహ్మతుల్లాహి అలైహి గారి శిష్యులు మరియు ఖలీఫాలు కావడం వల్ల వారిని పీర్ భాయ్ అని ఆప్యాయంగా పిలిచేవారు. హజ్రత్ నిజాముద్దీన్ ఔలియా తరపున ఢిల్లీ నుండి ఎవరైనా హజ్రత్ సాబిర్ పాక్ను కలవడానికి వచ్చినప్పుడు సాబిర్ పాక్ గారు వారికి ప్రత్యేక ఆదరణ మరియు ఆశీస్సులు అందజేసేవారు. ఈ ఆధ్యాత్మిక ప్రేమ మరియు ఐక్యత సూఫీ ప్రపంచంలో ఒక గొప్ప దైవిక అనుభూతిని ప్రతిబింబిస్తుంది. హజ్రత్ సాబిర్ పాక్ గారు సూఫీ కవిత్వం రచించేవారన్న విషయం చాలా మందికి తెలియని సత్యం. ఆయన రచనలు ఇష్కే ఇలాహి, దైవ ప్రేమ, సూఫీయిజం మరియు ఆధ్యాత్మిక సత్యాలతో కాంతివంతంగా ప్రకాశించేవి. హజ్రత్ అమీర్ ఖుస్రో గారు సాబిర్ పాక్ గారి కవిత్వాన్ని విన్నప్పుడు ఆయన ఆధ్యాత్మిక ఆకర్షణకు గాఢంగా మునిగిపోయారు. ఈ సంఘటన సూఫీ సంప్రదాయంలో ప్రేమ, భక్తి మరియు ఆధ్యాత్మిక శక్తుల సమన్వయాన్ని స్పష్టంగా చూపిస్తుంది. హజ్రత్ సాబిర్ పాక్ మరియు హజ్రత్ అమీర్ ఖుస్రో గారు ఒకరి పట్ల ఒకరు చూపిన ఆధ్యాత్మిక ప్రేమ మరియు అవగాహన సూఫీ సంప్రదాయానికి ఒక గొప్ప దిశానిర్దేశం చేసింది. హజ్రత్ అమీర్ ఖుస్రో ఢిల్లీకి తిరిగి వచ్చి హజ్రత్ నిజాముద్దీన్ ఔలియా గారిని కలిసినప్పుడు ఒక సంఘటనలో నిజాముద్దీన్ ఔలియా గారు ఖుస్రో చేతులను ముద్దాడి, ఈ చేతులతోనే నీవు నా స్నేహితుడిని, నా సోదరుడిని తాకావు అని అన్నారు. ఈ సందర్భం వారి మధ్య ఉన్న అపారమైన ప్రేమ మరియు ఆధ్యాత్మిక అనుబంధాన్ని స్పష్టంగా వెల్లడిస్తుంది. హజ్రత్ సాబిర్ పాక్ గారి సమాధి స్థలం కలియర్ షరీఫ్ మొదట్లో ప్రజలు సందర్శించడానికి భయపడేవారు. ఎవరైనా అక్కడికి వెళ్లడానికి ప్రయత్నించినా నిప్పుల వర్షం కురిసేది. కానీ కాలక్రమంలో అల్లాహ్ యొక్క మహిమ మరియు సాబిర్ పాక్ గారి దైవిక శక్తి ద్వారా ఈ స్థలం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. హజ్రత్ సాబిర్ పాక్ గారి అంత్యక్రియలు ఆయన మహిమకు ఒక ప్రత్యేక ఉదాహరణ. ఆయన మరణం తర్వాత ఆయన స్వయంగా తమ అంత్యక్రియలను నిర్వహించినట్లు చెప్పబడిన సంఘటన చాలా మందిని ఆశ్చర్యపరిచింది. ఈ సందర్భంలో హజ్రత్ సాబిర్ పాక్ గారు తమ శిష్యుడైన హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ గారికి చెప్పిన మాటలు గాఢమైన ఆధ్యాత్మిక దృక్పథాన్ని ప్రతిబింబిస్తాయి. సాబిర్ పాక్ గారు తమ శిష్యుడికి ఇలా అన్నారు: నీవు ఢిల్లీకి వెళ్లి సుల్తాన్ సైన్యంలో చేరు. నేను మరణించినప్పుడు నా కోసం ఒక కవచం మరియు పరిమళ ద్రవ్యాలు తీసుకురా. దేవదూతలు వాటిని స్వయంగా స్వీకరిస్తారు. హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ గారు 19 సంవత్సరాల పాటు సాబిర్ పాక్ గారి సేవలో ఉన్నారు. ఈ కాలంలో ఆయన అనుభవించిన ఆధ్యాత్మిక సంఘటనలు నిజంగా అమూల్యమైనవి. సాబిర్ పాక్ గారి ఆధ్యాత్మిక ప్రదర్శనలు, శిష్యులకు ఇచ్చిన బోధనలు మరియు ఆయన జీవితం ఒక దివ్యమైన సందేశాన్ని అందజేస్తాయి.
హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ గారు తమ పీర్ గురించి అడిగినప్పుడు సాబిర్ పాక్ గారు ఇలా చెప్పారు: నీవు ఢిల్లీకి చేరి సుల్తాన్ సైన్యంలో చేరిన తర్వాత ఒక రాత్రి సైనిక శిబిరం దగ్గర బలమైన తుఫాను వస్తుంది. ఆ రాత్రి అన్ని దీపాలు ఆరిపోతాయి, కాని నీ దీపం మాత్రం వెలుగుతూ ఉంటుంది. అప్పుడు నీవు నా మరణాన్ని అర్థం చేసుకో. ఈ మాటలే నిజమయ్యాయి. హజ్రత్ షంషుద్దీన్ తుర్క్ గారు ఢిల్లీకి వెళ్లి సుల్తాన్ సైన్యంలో చేరారు. ఒక రాత్రి యుద్ధ సమయంలో భయంకరమైన తుఫాను వచ్చింది. సైనిక శిబిరాలు ధ్వంసమయ్యాయి. కానీ షంసుద్దీన్ గారి శిబిరంలోని దీపం వెలుగుతూనే ఉంది. ఈ అద్భుతాన్ని చూసి ఆయన తమ పీర్ మరణించారని అర్థం చేసుకున్నారు. తర్వాత షంషుద్దీన్ తుర్క్ గారు కలియర్ షరీఫ్కు చేరేందుకు బయలుదేరారు. కానీ ప్రయాణంలో అనేక కష్టాలు ఎదురైనా అకస్మాత్తుగా ఆయన తమ పీర్ గుడిసె ముందు ఉన్నట్లు కనిపించారు. అల్లాహ్ యొక్క శక్తితో ఆయన ఒక్క క్షణంలోనే అక్కడికి చేరుకున్నారు. ఒకరోజు షంషుద్దీన్ తుర్క్ గారు సాబిర్ పాక్ గారి గుడిసెలోకి ప్రవేశించినప్పుడు ఒక సింహం తమ పాదాల దగ్గర కూర్చుని కాపాడుతున్నట్లు చూశారు. ఇది ఆశ్చర్యకరమైన సంఘటన. సింహం ఆయనను చూసి గౌరవంగా పక్కకు వెళ్ళిపోయింది. ఇది సాబిర్ పాక్ గారి అద్భుత శక్తిని సూచిస్తుంది. తర్వాత షంషుద్దీన్ తుర్క్ గారు సాబిర్ పాక్ గారి అంత్యక్రియల కోసం స్నానం చేయించాలనుకున్నప్పుడు అకస్మాత్తుగా నీటి జల్లు వచ్చి ఆయనను స్నానం చేయించింది. అంతేకాక కవచం కూడా స్వయంగా కనిపించింది. ఈ అద్భుతాన్ని చూసి షంసుద్దీన్ గారు సుబ్హానల్లాహ్ అని ఆశ్చర్యపోయారు. అంత్యక్రియల నమాజ్ ఎవరు చేస్తారనే ప్రశ్న షంసుద్దీన్ గారి మనసులో మెదిలింది. వారు అలా ఆలోచిస్తుండగా ఒక వృద్ధుడు గుర్రంపై వచ్చి, నేను ఈ నమాజే జనాజా చదువుతాను అని అన్నారు. ఆ వృద్ధుడు నకాబ్ ధరించి ఉన్నాడు. ఆయన ఎవరో తెలియలేదు. నమాజ్ ప్రారంభమైనప్పుడు షంసుద్దీన్ గారు తక్బీర్ చెప్పినప్పుడు అక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. కాని సలాం తిరిగి చూసినప్పుడు అక్కడ లెక్కలేనంత మానవ జనాభా కనిపించింది. షహీదులు మరియు రిజాలుల్ గైబ్ ఆ నమాజ్లో పాల్గొన్నారు. నకాబ్ ధరించిన ఆ వృద్ధుడు వెళ్ళిపోతుండగా షంసుద్దీన్ గారు ఆయనను ఆపి, హజ్రత్, మీరు ఎవరు? మీ ముఖం చూపించండి. ఎవరైనా నా పీర్ జనాజా ఎవరు చదివారని అడిగితే నేను ఏమి చెప్పాలి అని అడిగారు. అప్పుడు ఆ వృద్ధుడు నకాబ్ తీసి తమ ముఖాన్ని చూపించారు. అల్లాహు అక్బర్! ఆయన ఎవరో కాదు, స్వయంగా హజ్రత్ సాబిర్ పాక్ గారే. షంసుద్దీన్ గారు ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు సాబిర్ పాక్ గారు ఇలా అన్నారు, ఓ షంసు, ఒకసారి నీవు నన్ను ఫనా మరియు బఖా గురించి అడిగావు. ఇప్పుడు చూడు, ఈ జనాజాలో పడిపోయిన సాబిర్ ఫనా మరియు నీ ఎదుట నిలబడిన సాబిర్ బఖా. సుబ్హానల్లాహ్! ఈ సంఘటన సాబిర్ పాక్ గారి ఆధ్యాత్మిక శక్తుల మరియు మహిమ యొక్క అత్యున్నత ఉదాహరణ. ఈ సంఘటనలు సాబిర్ పాక్ గారి కరామత్లకు ప్రత్యక్ష సాక్ష్యం.
షంషుద్దీన్ తుర్క్ గారు తమ పీర్ మరణం తర్వాత సమాధి సిద్ధం చేయాలని నిర్ణయించారు. ఒంటరిగా ఆయన శరీరాన్ని ఎలా ఎత్తుకోవాలని ఆలోచిస్తుండగా జనాజా స్వయంగా సిద్ధమై సులభంగా సమాధిలో ఉంచబడింది. షంసుద్దీన్ గారు 3 రోజుల పాటు మజార్ వద్ద ఖురాన్ షరీఫ్ చదివి ఆ తర్వాత తమ పీర్ ఆదేశం ప్రకారం పానిపట్కు తిరిగి వెళ్లారు. చాలా సంవత్సరాల పాటు సాబిర్ పాక్ గారి మజార్ను ఎవరూ సందర్శించలేకపోయారు. ఎందుకంటే అక్కడ ఒక దివ్యమైన జలాల్, దైవిక వైభవం ఉండేది. ఎవరైనా దగ్గరకు వెళ్ళినా అగ్ని జ్వాలలు కనిపించేవి. కానీ కాలక్రమంలో హజ్రత్ కుత్బే ఆలం షేక్ అబ్దుల్ కుద్దూస్ గంగోహి రహ్మతుల్లాహి అలైహి గారు తమ దాదా ముర్షిద్ సాబిర్ పాక్ గారి మజార్ను కనుగొన్నారు. ఒకరోజు ఆయన మజార్ వద్ద చెత్త తుడుస్తుండగా ఒక వృద్ధుడు అక్కడి నుండి వెళుతూ, ఓ అబ్దుల్ కుద్దూస్, ఎప్పుడైనా మా కబురుపై కూడా చెత్త తుడవండి అని అన్నారు. అబ్దుల్ కుద్దూస్ గారు ఆలోచనలో పడ్డారు. ఇతను ఎవరు అని ఆలోచిస్తుండగా ఆయన స్వయంగా సాబిర్ పాక్ గారేనని అర్థమైంది. ఆ తర్వాత ఆయన కలియర్ షరీఫ్కు వెళ్లి తమ పీర్ మజార్ను కనుగొని ఇలా ప్రార్థించారు. ఓ నా పీర్, దయచేసి మీ జలాన్ను తగ్గించండి. తద్వారా ప్రజలు మీ మజార్ను సందర్శించి మీ ఫైజ్, ఆధ్యాత్మిక ఆశీస్సులు పొందగలరు. ఈ ప్రార్థన చేసిన వెంటనే మజార్ యొక్క జలాల్ తగ్గిపోయింది. అగ్ని జ్వాలలు ఆగిపోయాయి. అప్పటి నుండి ప్రజల రాకపోకలు ప్రారంభమై నీటి ఒడ్డున ఉన్న కలియర్ షరీఫ్ ఈ రోజు లక్షలాది భక్తులను ఆకర్షిస్తోంది. సాబిర్ పాక్ గారి మజార్ వద్ద ప్రతి రోగానికి చికిత్స లభిస్తుంది. ఏ వ్యాధి అయినా అక్కడికి వచ్చిన వారు షిఫా అంటే ఆరోగ్యం పొందుతారు. జాదు, జిన్నాత్, భూత ప్రేతాల ప్రభావంతో బాధపడేవారు కలియర్ షరీఫ్కు వచ్చి సాంత్వన పొందుతారు. ఇవన్నీ సాబిర్ పాక్ గారి కరామత్ మరియు అల్లాహ్ యొక్క రహ్మత్ ఫలితమే. మీకు అవకాశం దొరికితే కలియర్ షరీఫ్ను తప్పక సందర్శించండి. హజ్రత్ సాబిర్ పాక్ గారి వసీలా ద్వారా అల్లాహ్ను ప్రార్థించండి. అల్లాహ్ ఆయన దీవెనలతో మనం చేసిన దుఆలను అంగీకరించాలి. ఆమీన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా ఈ ప్రేమమయ కథ ఎక్కువ మందికి చేరుకుంటుంది. అల్లాహ్ మనందరికీ మంచి చేయడానికి శక్తినిచ్చి హజ్రత్ సాబిర్ పాక్ రహ్మతుల్లాహి అలైహి గారి దర్వాజాలో హాజరీ ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. ఆమీన్. ఇన్షా అల్లాహ్ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు అస్సలాము అలైకుం. Yours voice of Islam Telugu.